కిల్లో రాజనండి బీసీవై పార్టీ జిల్లా ఇన్ఛార్జిని అలాగే రైతు సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని ఈరోజు ఏఎస్ఆర్ జిల్లా జీమండల మండలం నొరమతి గ్రామంలో ఈరోజు పర్యావరణ పరిరక్షణ అలాగే మద్యపాన నిషేధం సంబంధిత ఏదైతే హక్కులు ఆదివాసీ గిరిజన ఉన్నటువంటి ఫిఫ్త్ షెడ్జిలో ఉన్నటువంటి వన్ ఆఫ్ ది ఏవెంటి సంబంధించిన హక్కులు ఉన్నాయో ఆ కార్య మరి హక్కుల సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఏదైతే నరుమతి సంబంధించి లైట్రైట్ బాక్సైట్ కొండ ఏదైతే ఉందో దానికి అనుమతుల కోసం మరి సర్వప్రయత్నాలు చేస్తున్నట్టు కొన్ని ప్రైవేటు వ్యక్తులు చేస్తున్నట్టు సమాచారం అందింది దాని మేరకు ఈరోజు పంచాయతీ ప్రజలంతా అలాగే పక్క పంచాయతీ ప్రజలందరూ కూడా ఈరోజు భారీ ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఏదైతే పర్యావరణి అలాగే ఆదివాసీ గిరిజనుల యొక్క చట్టాలకు వన్ ఆఫ్ ది సెవెంటీకి తూటుపరిచే విధంగా ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు ప్రభుత్వం కావచ్చు మరి వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా మేము తీవ్రంగా దాన్ని వ్యతిరేకిస్తాం ఎందుకంటే ఆ కొండను ఆధారి ఆధారపడి సుమారుగా ఈరోజు ఆ కొండ చుట్టు ప్రా ప్రాంతంలో సుమారుగా నాలుగు వందల యాభై ఎకరాల పొలాలు పండుతున్నాయి అలాగే కొండలో కూడా కాఫీ తోటలు ఉన్నాయి కాబట్టి ఇటువంటి అన్ని కూడా పోయి రైతులు నష్టపోతారు కాబట్టి ప్ర మరి అమాయక గిరిజనులకి ఏదో మాయమాటలు చెప్పి వాళ్ళకి ఆశ చూపి మరి ఆ మరి ఏదైతే అనుమతులు తెచ్చుకొని ఆ కార్యక్రమాలు చేపడితే మాత్రం భారీ ఎత్తున మేము అడ్డుకుంటామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మేము ప్రభుత్వానికి కానీ ప్రైవేట్ వ్యక్తులకు కానీ హెచ్చరిస్తున్నాం నమస్కారపడాలండి నేను నర్మతి గ్రామ క్లస్టర్లో పీసా సెక్రటరీగా పనిచేస్తున్నాను ఈ యొక్క మైనింగ్ సంబంధించి మైదాన ప్రాంతం నుంచి కొంతమంది వ్యక్తులైతే రావడం జరిగింది వాళ్లకు మేము ఇదివరకు ఇప్పుడు కాదండి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కూడా వచ్చారు అప్పట్లో మేము మామూలు సామాన్య వ్యక్తులుగానే ఉండి అప్పుడే తరిమి కొట్టాము కొడితే కూడా మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఈ సంవత్సరానికి మళ్ళీ ఇంకోసారి వేరే వ్యక్తులతో కలిసి రావడం జరిగింది కలిసి వస్తే మాకు కొన్ని ఆశలు చూపించినా కానీ మేము దానికి మొగ్గు చూపలేదు ఎందుకంటే దాని నుంచి మైనిగంటు పోతే మా యొక్క పంటలన్నీ నాశనం అవుతుందన్న ఉద్దేశంతో మేము వాళ్ళని వ్యతిరేకించాం వాళ్లకు మా పంటలన్నీ నాశనం అవుతాయండి ఊటగడ్డలన్నీ ఇంకి ఇంకిపోతాయి కాబట్టి మా ప్రాంతంలో ఇటువంటి మైనింగులు చేయడానికి అయితే మేము ఒప్పుకోము ఈ ఖనిజ సంపద అంతా పోతుంది అలాగే ఏమైనా ఇది తవ్వుకొని పోతే కనుక దాని నుంచి వచ్చే దుమ్ముధూలి వల్ల మా గిరిజనులంతా వికలాంగులయ్యే పరిస్థితి కూడా ఉంటుంది మీరు ఇచ్చే లక్షలు ఏమాత్రం సరిపోవు ఆ లక్షలు తీసుకొని ఈరోజు మేము లక్షలు మీరు ఒక లక్ష రూపాయలు ఒక మనిషికి ఇచ్చినా దానివల్ల మా పిల్లల భవిష్యత్తు మొత్తం పోతుందని ఆ రోజు తెలియజేయడం జరిగింది ఆ విధంగా కొంతమందిని కూడా చాలామందిని పిలిచి వాళ్ళు ఎలాగైనా మీరు కొంచెం మా కోఆపరేట్ చేయండి అంటే ఎవరు కూడా దానికైతే ఎవరు కూడా ఏ రోజు కూడా ఎవరు కూడా దానికి అయితే తల వంచినటువంటి దాఖలాలు అయితే లేవు నేను బోయితల్లి ఎక్స్ ఎంపీటీసీని అయితే ఈరోజు మన నూర్మతి గ్రామంలో ఉన్నటువంటి మరి ఈ కొండకి లాట్ రేటు ఖనిజం ఉందని చెప్పి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు చట్టాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళు మా యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క అమాయకత్వాన్ని ఆచర చేసుకొని వాళ్ళకి కొంత డబ్బు ఆశ చూపి లేదంటే రకరకాలైన ప్రలోభాలు గురిచేస్తూ ఈరోజు ఆ మైనింగ్ని ఏ విధంగా తవ్వుకు నిలిపోయి వాళ్ళు లాభపడాలనేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు లాట్ రేటు కావచ్చు ఇంక లేకపోతే బాక్సైడ్ కావచ్చు దీనివల్ల మా యొక్క ప్రాంతం పర్యావరణంగా చాలా నష్టపోతుంది పంటలు నష్టపోతుంది అదేవిధంగా ఉపాధి కూడా పోతుంది మాకున్నటువంటి జీవనదులు ఎండిపోతాయి మాకున్న ఊటలు ఎండిపోతాయి కావున ఇటువంటి కార్యక్రమం చేపట్టదని మేము చెప్తా ఉన్నాం ఎందుకంటే మాకు బాగా అనుభవం ఇక్కడే మన అల్లూరు సీతారామరాజు జిల్లా మరి పెదవలస పంచాయతీ గూడెం మండలం అక్కడ నుండి రా పాలెం గ్రామంలో ఈ విధంగా లాటరేడ్ తవ్వకాలు జరిపారండి జరిపితే అక్కడ ఉన్నటువంటి జీవనదులు అంటే ఊటలన్నీ ఇంకిపోయాయి అదేవిధంగా అక్కడున్న పంటలు కూడా పోయాయి ఉన్న కాఫీ తోటలు కూడా తీవ్ర నష్టం జరిగింది పోనీ ఉపాధి ఇస్తారా అంటే ఉపాధి కూడా లేదు ఉపాధి ఎంతమందికి ఇచ్చారు ఒక ఎనిమిది మందికి ఇచ్చారు అది కూడా సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఉపాధి ఇచ్చారు ఒక ఐదు ఆరు వేల రూపాయలకి మరి ఆ విధంగా చేస్తూ వాళ్ళు వేలాది కోట్లాది రూపాయలు ఖనిజ సంపద పట్టుకుపోయారు దీనివల్ల మాకు తీవ్ర నష్టం ఈ యొక్క ఖనిజం బయటకు తీస్తే మరి దానివల్ల క్యాన్సరు రకరకాలటువంటి మరి జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది కావున మరి ఇటువంటి వ్యాధులు మాకు మీ డబ్బులు మీ కానీ మేము ఈ విధంగా హెచ్చరిక ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం వాళ్ళకి కావున ఇది తీయడానికి ఎట్టి పరిస్థితులు మేము ఒప్పుకోమని చెప్పి ఈ విధంగా చెప్తా ఉన్నాం మరి పీసా అనుమతులు లేవు పంచాయతీ అనుమతులు లేకుండా మీ ఇష్టానుసారంగా కొంతమంది అధికారులకి లంచాలు ఎరచూపి ఈ విధంగా తవ్వుకొని పోవాలని చట్టాన్ని తుంగల తొక్కి ఆలోచన చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మరి మైనింగ్ చేసేటటువంటి కాంట్రాక్టర్కి ప్రైవేట్ వ్యక్తులు కానీ మరి దానికి సపోర్ట్ చేసే ప్రభుత్వ పెద్దలు కూడా మేము ఈ సందర్భంగా ఈ గ్రామస్తుల తరఫున హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం

అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్